S2లో హనుమాన్ ట్రైలర్ ఉందని వచ్చాం బ్రో, కానీ ఇక్కడ ట్రైలర్ అయితే వేయట్లేదు. మరి సెక్యూరిటీ ఏమంటారంటే వాళ్ళు ఇంటిమేషన్ ఇవ్వట్లేదని చెప్పారు. టీజర్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునే వచ్చాం. మరి ట్రైలర్ నాకు తెలిసి అదర కొట్టేస్తుంది అనుకుంటున్నాను. అండ్ ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ కొత్తగా తీస్తున్నానని కూడా చెప్తున్నారు. అండ్ హనుమాన్ అనేది మన ఫస్ట్ ఇండియన్ హీరో ఒక సినిమా బేస్డ్ థింగ్. చాలానే ఎక్స్పెక్టేషన్స్ చూద్దాం మరి ఏమవుద్దాం. Thank you.
అన్న ట్రైలర్ చూడడానికి వచ్చాము. హనుమాన్ ట్రైలర్ ఈరోజు రిలీజ్ అని. కాకపోతే ఇక్కడికి వస్తే అంటే వీళ్ళు సినిమా హాల్ యాజమాన్యం వాళ్ళు చెప్పారు ఇక్కడ ఇంకా మేము రిలీజ్ చేయట్లేదని. చాలా డిసప్పాయింట్ అయ్యాము. చాలా ఆశతో వచ్చాము ట్రైలర్ చూద్దామని హాల్లో, కానీ వీళ్ళు ఇటు చేసే లోపల మేము డిసప్పాయింట్ ఇంటికి వెళ్తున్నాం.
టీజర్ చూసారా?
చూసామన్న, సూపర్ ఉందన్న.
ఎలా ఉంది టీజరు? టీజర్
టీజర్ బాగుంది కాబట్టి ఏదైనా ట్రైలర్కి వచ్చాము, లేకపోతే రాము కదా హాల్కి.
అవునా? సో మరి ఇప్పుడు ఇక్కడ లేదు కదా, మరి మీరు ఇంకా ఆన్లైన్లో చూడాల్సిందేనా?
అంతే అన్న, ఇంకా గంట తర్వాత ఆన్లైన్లో వస్తుంది కదా 11కి అట్ట, ఇంకా ఆ టైంలో చూస్తాం.
మీరు ఏదైనా టీంకి చెప్పాలనుకుంటున్నారా?
టీం కంటే వీళ్ళే కదన్న ప్రాబ్లం, థియేటర్ ప్రాబ్లం అది, వాళ్ళది కాదు కదా. వాళ్ళు ఆడ ఏఎంబీలో రిలీజ్ చేస్తున్నారు హైదరాబాద్లో, వీళ్ళు తీసుకోవాలా, మనం ఏం చేయలేం దానికి. మనం nellore అంతే.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
S2లో హనుమాన్ ట్రైలర్ ఉందని వచ్చాం బ్రో, కానీ ఇక్కడ ట్రైలర్ అయితే వేయట్లేదు. మరి సెక్యూరిటీ ఏమంటారంటే వాళ్ళు ఇంటిమేషన్ ఇవ్వట్లేదని చెప్పారు. టీజర్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునే వచ్చాం. మరి ట్రైలర్ నాకు తెలిసి అదర కొట్టేస్తుంది అనుకుంటున్నాను. అండ్ ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ కొత్తగా తీస్తున్నానని కూడా చెప్తున్నారు. అండ్ హనుమాన్ అనేది మన ఫస్ట్ ఇండియన్ హీరో ఒక సినిమా బేస్డ్ థింగ్. చాలానే ఎక్స్పెక్టేషన్స్ చూద్దాం మరి ఏమవుద్దాం. Thank you.
అన్న ట్రైలర్ చూడడానికి వచ్చాము. హనుమాన్ ట్రైలర్ ఈరోజు రిలీజ్ అని. కాకపోతే ఇక్కడికి వస్తే అంటే వీళ్ళు సినిమా హాల్ యాజమాన్యం వాళ్ళు చెప్పారు ఇక్కడ ఇంకా మేము రిలీజ్ చేయట్లేదని. చాలా డిసప్పాయింట్ అయ్యాము. చాలా ఆశతో వచ్చాము ట్రైలర్ చూద్దామని హాల్లో, కానీ వీళ్ళు ఇటు చేసే లోపల మేము డిసప్పాయింట్ ఇంటికి వెళ్తున్నాం.
టీజర్ చూసారా?
చూసామన్న, సూపర్ ఉందన్న.
ఎలా ఉంది టీజరు? టీజర్
టీజర్ బాగుంది కాబట్టి ఏదైనా ట్రైలర్కి వచ్చాము, లేకపోతే రాము కదా హాల్కి.
అవునా? సో మరి ఇప్పుడు ఇక్కడ లేదు కదా, మరి మీరు ఇంకా ఆన్లైన్లో చూడాల్సిందేనా?
అంతే అన్న, ఇంకా గంట తర్వాత ఆన్లైన్లో వస్తుంది కదా 11కి అట్ట, ఇంకా ఆ టైంలో చూస్తాం.
మీరు ఏదైనా టీంకి చెప్పాలనుకుంటున్నారా?
టీం కంటే వీళ్ళే కదన్న ప్రాబ్లం, థియేటర్ ప్రాబ్లం అది, వాళ్ళది కాదు కదా. వాళ్ళు ఆడ ఏఎంబీలో రిలీజ్ చేస్తున్నారు హైదరాబాద్లో, వీళ్ళు తీసుకోవాలా, మనం ఏం చేయలేం దానికి. మనం nellore అంతే.